సంస్కృత పాఠాలకు స్వాగతం. ఇప్పటిదాకా మనం వర్తమాన కాలం నేర్చుకున్నాం. ఇప్పుడు భూతకాలం. ఉద్యోగినం పురుష సింహం పైతి లక్ష్మి. ప్రయత్నశీలుడై సింహము వలె పరాక్రమి అయిన పురుషుని వద్దకు ఐశ్వర్యం వచ్చి చేరును. ఇదొక నీతి వాక్యం అన్నమాట. ఇప్పుడు నాలుగో లెసన్లోకి వచ్చాం. భాషాభ్యాసం, భూతకాలం. ప్రథమ పురుష ఏకవచనం. సహ అక్రీడత్. సహ అక్రీడత్ అంటే అతను ఆడినాడు. ప్రథమ పురుష అంటే తెలుసు కదా, ఇది థర్డ్ పర్సన్. ఏషః అతిష్టత్, ఇతను నిలబడ్డాడు లేదా ఆగాడు. త్ శబ్దంతో అది ఎండ్ అవుతుందన్నమాట భూతకాలం. చతురః పాఠం అపఠత్. చతురుడు పాఠము చదివాడు అంటే తెలివిగలవాడు అని అర్థం. చర్మకారః పాదరక్షాం ఆయచ్చత్. చర్మకారుడు పాదరక్షను ఇచ్చాడు. ఆయచ్చత్ అంటే ఇచ్చాడు. సింహః మృగం అమారయత్. అమారయత్ మార మారయత్ అంటే చంపడం, అమారయత్ అంటే చంపింది అని అర్థం. హిందీలో కూడా మారనా అంటాం కదా, దీని నుంచి వచ్చింది అది కూడా. వ్యాఘ్రః మాంసం ఆఖాదత్ అంటే పులి మాంసము తిన్నది. మార్జారః మూషకం అపశ్యత్. పశ్యత్, పశ్య అంటే చూడడం కదా, పిల్లి ఎలుకను చూసింది, అపశ్యత్. వయస్యః పత్రం అలిఖత్. మిత్రుడు ఉత్తరమును వ్రాశాడు. పత్రం అంటే ఉత్తరం. పండితః సత్యం అవదత్. పండితుడు సత్యమును పలికినాడు. అలసహ తం అనిందత్. సోమరి అతడిని నిందించాడు. అలసహ హిందీలో కూడా ఆలసి అని అంటారు కదా సోమరి వాళ్ళని. భక్తః దేవం అవందత. భక్తుడు దేవుడి దేవుడికి నమస్కరించాడు. నిర్ధనః కష్టం అసహత. ధనము లేనివాడు కష్టాన్ని సహించాడు. నిర్ధనః అంటే ధనము లేనివాడు. సజ్జనః జనాన్ అసేవత. సజ్జనుడు ప్రజలను సేవించాడు. అధ్యాపకః ఛాత్రం అశ్లాఘత. అధ్యాపకుడు విద్యార్థిని మెచ్చుకున్నాడు. భిక్షుకః ధనికం అయాచత. భిక్షకుడు ధనవంతుడిని యాచించాడు. ఇప్పుడు ప్రథమ పురుష బహువచనం. పైనన్ని మనం ఏకవచనమే నేర్చుకున్నాము, అతను అనే విధంగా సింగులర్ నెంబర్. ఇప్పుడు అన్ని బహువచనం నేర్చుకుందాం. తే అహసన్ వారు నవ్వినారు. ఏతే అక్రీడన్ వీరు ఆడినారు. చొరాహ పేటికాం అహరన్ దొంగలు పెట్టెను అపహరించారు. ఛాత్రాహ ప్రశ్నం అపృచ్ఛన్ విద్యార్థులు ప్రశ్నను అడిగినారు. మహిషాహ తృణం అచరన్ దున్నపోతులు గడ్డిని మేసినవి. భక్తాహ దేవం అధ్యాయన్ భక్తులు దేవుడిని ధ్యానించారు.
ఖలాహ సురాం అపిబన్, దుష్టులు మద్యమును తాగారు. మహిళాహ శ్లోకం అగాయన్, మహిళలు శ్లోకమును పాడారు. సర్పాహ మండూకాన్ అగిలన్, అగిలన్ అంటే మింగడం, పాములు కప్పలను మింగినవి. కృపణాహ ఫలం అజిఘ్రన్, పిసినారులు పండును వాసన చూశారు. కృపణాహ అంటే పిసినారి అని అర్థం, పిసినారులు ప్లూరల్ నంబర్. దుర్జనాహ సజ్జనాన్ అబాధంత, దుర్జనులు సజ్జనులను బాధించారు. జనాహ కష్టం అసహంత, ప్రజలు కష్టాన్ని సహించారు. గృహిణ్యః బాలకాన్ అత్రాయంత, గృహిణులు గృహిణులు బాలురను రక్షించారు. భక్తాహ వరం అయాచంత, భక్తులు వరాన్ని అడిగారు. భిక్షుకాహ ధనికాన్ అభిక్షంత, భిక్షుకులు ధనికులను యాచించారు. ఇది ఇవాళ మనం నేర్చుకున్న పాఠం. ఇదేంటంటే ప్రథమ పురుష అంటే ప్రథమ పురుష అంటే third person, singular number, plural number వాక్యాలు నేర్చుకున్నాం. ఎట్లా ఉంటుంది వర్బ్ అంటే క్రియలు ఎట్లా ఉంటాయి అని. ఇది చూసి రాసుకోండి లేదా విని రాసుకోండి. వీటిని ప్రాక్టీస్ చేస్తే మనకి మాట్లాడడం ఈజీగా ఉంటుంది. అంటే పాస్ట్ టెన్స్ అనమాట, భూతకాలం.